British సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి అమరుడైన కామ్రేడ్ జతిన్ దాస్ 95వ సంస్మరణ సభ జయప్రదం చేయాలని కోరుతూ స్థానిక మార్కెట్ యార్డ్ దగ్గర కరపత్రం ఆవిష్కరించారు. ఈ నెల 13న సత్తెనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర సంస్మరణ సభ జరుగుతుందన్నారు. కామ్రేడ్ జితిన్ దాస్ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి అరెస్టైన సమయంలో జైల్లో ఖైదీలను పశువుల కంటే హీనంగా చూస్తున్నారని, అందువల్ల రాజకీయ ఖైదీలుగా గుర్తించాలని 63 రోజులు ఉద్యమించి అమరులయ్యారు. తరపున ఆవిష్కరించిన వారిలో పీడీఎం రాష్ట్ర కమిటీ సభ్యులు వై వెంకటేశ్వరరావు, నల్లపాటి రామారావు, జిల్లా అధ్యక్షులు షేక్ మస్తాన్వలి, కార్యదర్శి జి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మావోయిస్టుల పేరుతో ఆదివాసులను హత్య చేస్తున్న దుర్మార్గ మోడీ పాలనకు వ్యతిరేకంగా down down Narendra Modi, down down NIA, down down NIA.
మిత్రులారా, దేశ స్వాతంత్ర పోరాటంలో ఒక మహత్తరమైన పాత్ర పోషించిన కామ్రేడ్ జతిన్ దాస్, ఈయన ఒక సైంటిస్టు. ఇతను 1929 సెప్టెంబర్ 13వ తేదీన ఆనాటి లాహోర్, ఇప్పుడు పంజాబ్లో ఉన్నది, ఆ లాహోర్ జైల్లో రాజకీయ ఖైదీలకి తమని గుర్తించాలని, హక్కులు కల్పించాలని, బానిసల్లాగా జైల్లో చూస్తూ వేధిస్తున్నారని, యూరోప్ తరహా జైలు మాన్యువల్ భారతదేశంలో అమలు చేయాలని రాజకీయ ఖైదీగా భగత్ సింగ్ వీళ్ళంతా ఆందోళన చేసిన సందర్భంలో 63 రోజులు ఆందోళన చేసి చివరికి అమరుడయ్యాడు. పోరాటాలు కొనసాగించాలని చెప్పేసి పీడిఎంగా భావిస్తూ ఈ నెల 13వ తేదీన సత్తెనపల్లిలో జరగబోయే జతిన్ దాసు 95వ సంస్మరణ సభని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.